అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల లేదా జనవరి 1వ తేదీన రైతుల ఖాతాలో డబుల్ ధమాకా అయితే ఉందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా ఎందుకు అని అనుకోవచ్చు. చాలామంది ఎంత చెప్పినా కూడా లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు కానీ మీకు మరలా మరలా వెతుక్కోకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నేను ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కనుక మీరు నాకు ఏదైనా ఇచ్చేది ఉంటే అది ఒక లైక్, సబ్స్క్రైబ్. ఓకే, చూడండి, మనకి ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన పిఎం కిసాన్ డబ్బులు అయితే వేస్తారు. ఇప్పుడు 19వ విడత కూడా మనకైతే జనవరిలోనే వేయబోతున్నారు. అయితే దాన్ని 1వ తేదీని వేస్తారా లేకపోతే ఇంకా ముందుకెళ్ళేటప్పటికి వేస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే అంతకుముందు సంవత్సరం కూడా జనవరి 1న వేశారు జగన్ గారు ఉన్నప్పుడు. అంతకుముందు కూడా ఈ జనవరి తర్వాత 5, 4 తేదీలు వేయడం అయితే జరిగింది. సో ఈ సంవత్సరం 2025లో కూడా జనవరి 1న వేస్తారా లేకపోతే 5ను 6ని కానీ వేస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే పిఎం కిసాన్ 19 విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది అయితే చేసుకోవాలనేది తెలియజేయడం అయితే జరిగింది. ఈకేవైసీ లేని రైతులకైతే ఎట్టి పరిస్థితులు డబ్బులు అయితే వేయరు. ఈకేవైసీ అనేది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. మీకు ఏదైతే ఆధార్ కార్డు ఉందో అది ఆ వెబ్సైట్లో పిఎం కిసాన్ వెబ్సైట్ ఈకేవైసీ అనే ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డు 12 నెంబర్లో ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, 6 అంకెలది. అది అందులో ఎంటర్ చేస్తే సరిపోతుంది. అదే ఈకేవైసీ. ఒకవేళ మీకు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా మీకు ఇది పని చేయకపోయినా మీరు మీ సేవకు కానీ సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్ కానీ వెళ్తే వాళ్ళు వేలు ముద్రతో మీకు ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, దీనితో పాటు మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో ఆ పథకాన్ని కూడా జనవరిలోనే మనకి విడుదలైతే చేయబోతున్నారు. ఆల్రెడీ దీని గురించి మన యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో రైతులకి ధాన్యం డబ్బులు 48 గంటల్లోనే వేస్తున్నాం. రైతు భరోసా లాంటిది ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో దాన్ని జనవరిలో అయితే మేము ప్రవేశపెట్టబోతున్నాం. రైతులందరూ కూడా సిద్ధంగా ఉండాలి, తగిన పత్రాలు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని వారికి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క అప్డేట్స్ మరలా వస్తే డేట్స్ ఫిక్స్ అవగానే నేను మరలా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you.